తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ 29వ తేదీన సర్పంచ్, వార్డు సభ్యుల చివరి రోజు నామినేషన్ సందర్భంగా నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో శనివారం రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థి నేనే అంటూ మాజీ సర్పంచ్ జడ్పీటీసీ దుదిమెట్ల సత్తయ్య యాదవ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జర్రిపోతుల భరత్ గౌడ్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వాళ్ళ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అదే కోణంలో మొత్తం 14 వార్డులకు చెందిన వారు వివిధ పార్టీలు, ఇండిపెండెంట్ నుంచి నామినేషన్లు వేశారు. వేసిన వారిలో దైద నాగరాజు, మట్టిపల్లి పావని శ్రీనివాస్ యాదవ్, పుల్లెమ్మ యాదగిరి గౌడ్, జట్టి వెంకన్న యాదవ్, బండారు చంద్రశేఖర్, అర్ధం శ్రీనివాస్ గుప్తా, వడ్డేపల్లి నాగరాజు, దుబ్బా రవికుమార్, జిల్లా మహేష్, పుల్లెంల మహేష్ గౌడ్, పుల్లెంల వెంకటేష్ గౌడ్ వేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ ఆదేశాలతో ఆకస్మిక తనిఖీ చేపట్టిన నల్గొండ డీఎస్పీ కొలను శివరాంరెడ్డి, స్థానిక ఎస్ఐ దగ్గుల క్రాంతికుమార్, ఏఎస్ఐలు ఆంజనేయులు, యాదగిరి, హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ ఎన్నికల అధికారులు ఎంపీడీఓ ఉమేష్, నార్కట్పల్లి ఈవో శుభాన్, సిబ్బంది వెంకన్న, పరశు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక వార్డు 600. ఇది ఒక 700, 800 ఉంటే 800.
ఎవరు ఎవరు చెప్తారు బాబా?
బాబాయ్.
కూడా నువ్వు చెల్లి.
కాంగ్రెస్!